ఏ ఊరునా?
ముదిగుబ్బ.
ముదిగుబ్బ. ఇది ఎన్ని రోజుల పంట టమోటా మామూలుగా?
ఇది 22 రోజులు.
22 రోజులు. రకము?
రకము సాహో రకమే.
సాహో రకమేనా? ఇంతవరకు ఏం సాకరీ చేసినావునా?
నా ఫస్ట్ 16 రోజుల తర్వాత 24 గోల్డ్ వదిలిన.
వదిలినా, ఒకటే వదిలిండేది?
ఒకటే వదిలిండేది, ఇంకా ఏంటివి వదలలేదు.
ఏం వేసింది ఇంతవరకు?
వేయలేదు.
మనం ఈ తోట దగ్గర రావాలంటే రైతులు ఎవరైనా చూడొచ్చునా ఇది?
చూడొచ్చు.
ఎక్కడ ఈ తోట ఉండేది మామూలుగా ముదిగుబ్బ దగ్గర?
మార్కెట్ దగ్గర.
మార్కెట్ దగ్గర.
రైల్వే ట్రాక్ యువతల.
రైల్వే ట్రాక్ ఇవతల. ఎన్ని ఎకరాలు ఉన్నా మొత్తం ఈ పంట ఇది?
ఇది 1.5 ఎకరా ఉంది.
1.5 ఎకరా. ఎన్ని వేలు పగిరి నాటినారు?
నా 22,000 పట్టింది.
ప్రస్తుతానికి వచ్చి 22,000 పగిరి ఇది. మొక్క యొక్క ఖరీదు?
50 పైసలు.
50 పైసలు. 50 పైసలు. ఏం అంత తక్కువ దొరుకుతున్నది సాహో పగిరి?
అంటే అప్పుడు నాటలేదు, పోలేదు.
డిమాండ్ లేదు కాబట్టి, పోలేదు కాబట్టి 50 పైసలు తెచ్చినారు. ఏ విధంగా చూసినాను 24 గోల్డ్ మా ఇక్కడ యూట్యూబ్లో?
యూట్యూబ్లో మీరు పెట్టిన, మీరు చేసిన వీడియోల్లో చూసిన, ఒకసారి వాడదాం తల్లి ఇది కానీ అని.
అవునా? ఓకేనా?
రెండు మూడు సార్లు చూసిన.
ఓకేనా?
ఏం చూద్దాం తల్లి దీన్ని పనితనం ఎట్లుందో ఒకసారి చూస్తే తెలుస్తుంది కదా అని.
ఓకేనా? ఓకేనా?
వదిలి చూసిన.
బుక్ చేసుకున్న ఎన్ని రోజులకి వచ్చింది నా ప్రోడక్ట్ మీ చేతిలోకి?
4 రోజులకి వచ్చింది.
4 రోజులకి వచ్చింది.
మోసలు వచ్చింది చూడు, బ్రాంచెస్.
పక్క మోసలు ఏ విధంగా వస్తున్నాయి?
బ్రాంచెస్ లేక మామూలుగా బ్రాంచెస్ ఇంత చిన్న మొక్కకు రాకపోయా.
చూపిండి నా ఒకసారి అట్లా వచ్చి అందరికీ రైతులకు, రైతన్నలకు అందరికీ అర్థమయ్యే విధంగా.
ఈ మోసలు వచ్చేసి ఇక్కడ పూత పింది పడిన టైములో
ఓకేనా? ఈ బ్రాంచెస్ అనేది ఓపెన్ కావాలి మామూలుగా. ఓకేనా?
ఈ కింద అనేటివి
పైన నుంచి వచ్చిన
నాకు 22 రోజులకే స్టార్ట్ అయినాయి అనమాట.
22 రోజులకి.
20 రోజులకే, 18 రోజులకు స్టార్ట్ అయినాయి. ఇప్పటికి ఈ స్టేజ్కి వచ్చినాయి.
ఆ ఒక్క చెట్టు లేకపోతే అన్ని చెట్లు అదే విధంగా?
అన్ని చెట్లు అదే విధంగా ఉన్నాయి ఇంకా.
24 గోల్డ్ మీద మీ అభిప్రాయం నా?
నా 24 గోల్డ్ ఎక్సలెంట్ ఉంది, బాగా వాడుకోవచ్చు.
ఓకే. నా మీరునా?
ఆయన మాట్లాడతాను.
అశోక్ అన్న నమస్తే అన్న, హాయ్, బాగున్నారా? దాదాపు ఎన్ని వేల ఎకరాలు ఉన్నది నా పంట, ఈ స్టేజ్ పంట?
ఈ స్టేజ్ బట్టి చాలా తక్కువ ఉన్నా.
తక్కువ. కారణం ఏమి? మామూలుగా ముదిగుబ్బ అనేది
అప్పటికి ఆల్రెడీ తోటలు ఉండే, వర్షాలు పడతా ఉండే.
ఓకే.
June, July.
June, July నాటుతారు. మామూలుగా అనంతపూర్ మార్కెట్లో కాయలు అయిపోయినాక నవంబర్, డిసెంబర్లో, జనవరిలో ఇక్కడ వస్తారు కదా, అక్కడ నుండి వ్యాపారస్తులు. అప్పుడు కూడా కాయ వస్తుంది కదా ఎక్కువ ఇక్కడ?
ఇక్కడ ఏప్రిల్ వరకు వస్తుంది నా కాయ అయితే.
ముదిగుబ్బ ఏరియాలో ఏప్రిల్ వరకు వస్తుంది.
వరకు వస్తుంది.
ఓకేనా? ముందు సంవత్సరానికి ఈ సంవత్సరానికి తేడానా?
ముందు సంవత్సరం కాయ ఎక్కువ ఉందా?
పోయిన మాత్రము కాపు కాయలేమైతే ఇంత డ్యామేజ్ జరగలేదన్నమాట.
ఓకే. ఇంత పంటలు డ్యామేజ్ జరగలేదు.
ఇప్పుడు అంత స్లో కాలేదు.
ఓకే.
బాగా వస్తుంది అప్పుడు.
ఓకే.
ఈసారి చాలా స్లో అయిపోయాయి వర్షం ఎఫెక్ట్తో.
వర్షం ప్రభావం.
వర్షం ఎఫెక్ట్తో చాలా స్లో అయిపోయింది.
స్లో అయిపోయినాయి.
ఓకేనా. ప్రజెంట్ కటింగ్ పడుతున్న తోట కదా మీదే కదా అది?
అవును.
నమస్తే రైతులందరికీ. 24 గోల్డ్ వాడినట్లయితే ఈ విధంగా అయితే గ్రోత్ వస్తుంది. పక్క కొమ్మలో బ్రాంచెస్, ఫ్లవర్ ఇంకా సెట్ కాల, పూతైతే బయటకు వస్తున్నది అనమాట. వీళ్ళంతా ముదిగుబ్బ రైతన్నలో.
మామూలుగా పూత స్టార్ట్ అయినిచ్చి ఈ పక్క కొమ్మలు వస్తాయన్న.
ఓకేనా.
ఇవి వచ్చేసి ఇంకా పూత స్టార్ట్ కాకనే పక్క కొమ్మలు స్టార్ట్ అయినాయి అన్నమాట 24 గోల్డ్ వదలడం ద్వారా.
ఎకరాకు ఒక క్యాన్ వదిలినారు ఇప్పుడు వరకు?
అవును.
ఏం సాకరీ చేసిండ్లా?
లేదు లేదు, ఇంకా ఏం కూడా.
ఏం పేరు మీ పేరు?
నా పేరు వెంకటరమణ అన్న.
వెంకటరమణ.
అవును.
ఈ ప్లేస్ ఎక్కడ ఉండేది?
ఇది ముదిగుబ్బ టౌన్ పక్కన టమాటాలు మండి బ్యాక్ సైడ్.
ఓకేనా. 24 గోల్డ్ మీద మీ అభిప్రాయంనా?
24 గోల్డ్ అయితే పూర్తి రిజల్ట్ బాగా కనపడింది కళ్ళారా చూసినాం కాబట్టి.
ఎందుకంటే ముదుగుబ్బలో కొన్ని వందల మంది రైతులు అయితే ఫోన్ చేసినారు, బట్ వాడండి రైతులు వచ్చేసి మీరే అనమాట.
అవునవును అవును అవునవును.
ఏ విధంగా పనిచేసిందినా?
ఇగురు బాగా వస్తుంది.
పక్క కొమ్మలు
ముదురు తోటలో కూడా, నేత తోట కూడా బ్రహ్మాండంగా ఇగురు, పక్క కొమ్మలు కూడా భారీగా పుట్టినాయి.
ఓకే ఓకే.
అట్లా వచ్చేసి పూత పిండి ఫుల్గా బాగా పట్టుకుంటాయి. 5 ఉంటే 5 పట్టుకుంటుంది, ఆ 4 ఉంటే 4 పూతలు వస్తే 4 పూతలు డ్రాప్ కాకుండా పట్టుకుంటాయి.
5 ఉంటే ఏ విధంగా వచ్చింది నా గ్రోత్ మామూలుగా మీరు చెప్పండి నా.
గ్రోత్ అయితే ఇది 15 రోజుల చెట్టే,
దీనికి డ్రిప్
ఓకేనా
15 రోజుల చెట్టే బాగా భారీగా వచ్చినాయి. బాగా 23 రోజులు 25 రోజుల చెట్టు అప్పుడు
అన్న 23 రోజులు చెట్లు అన్నారు కదా.
15 రోజులకే ఇవి స్టార్ట్ అయినాయి.
ఓకే.
స్టార్ట్ అయ్యి ఇగురు బాగా వచ్చింది.
మామూలుగా
నానా పక్క మోసలు అయితే ఈ విధంగా వస్తున్నాయి అనమాట.
అవును అవును.
డ్రిప్పుల్లో వదిలినారు, డ్రించింగ్ చేసినారు దానికి?
నా దీనికి డ్రిప్లో వదిలినా.
డ్రిప్పులో నేను
డ్రించింగ్ చేయంటే ఇంకా మంచి రిజల్ట్
డ్రిప్పులే వదిలేమన్నా. డ్రిప్పులు వదలడం వల్ల కూడా బాగా వచ్చింది.
స్టార్టింగే 24 గోల్డ్ వదిలిన, ఏది ఏ ఎరువులు వదిలిన ఇంతవరకు.
ఇంతవరకు. గ్రేట్ అయినా అయితే దాదాపు ఇలాంటి స్టేజ్ పంటలు ఇంకా ఎన్ని ఉన్నాయి? చాలా ఉన్నాయి ఇక్కడ ఏ ప్రదేశాల్లో.
ఇంకా చాలా ఉన్నాయండి ఈ స్టేజ్లు.
తక్కువ ఉన్నాయి.
అంటే ఈసారి అయితే ఈ స్టేజ్లో అయితే ఈ తక్కువగానే పెట్టినారు. ముదురు తోటలో కూడా పెట్టింటే 24 గోల్డ్ వేస్తే బాగా వచ్చినాయి.
ఓకేనా, సంతోషం అన్న. 10 మంది రైతులు చెప్పచ్చు నాన్న?
ఈజీ చెప్పచ్చు,
చెప్పచ్చు, గ్యారెంటీగా చెప్పచ్చు,
ఏ నష్టం ఏమి లేదు, వాడుకోవచ్చు అని చెప్పచ్చు.
వాడుకోవచ్చు.
వాడచ్చు. బ్రహ్మాండంగా పూత పిండి బాగా పట్టుకుంటుంది,
మాకు రిజల్ట్ కనపడింది.
ఏ నష్టం ఏమి లేదు, ఆ పెట్టేలేకపోతే ఏమి ఇబ్బంది ఏం లేదు.
రిజల్ట్ బాగుంది.
ఓకేనా, సంతోషం అన్న. వెళ్దామన్నా ఇంకా.
ఓకే.
అశోక్ అన్న నమస్తే. టమోటా రేట్స్ వచ్చేసి మహారాష్ట్ర నారాయణగావ్లో 1100, 1200 20 కేజీల బాక్స్. అంటే ఈరోజు ఢిల్లీ మార్కెట్లో వచ్చి 1400 నుండి 1500 వరకు అమ్మినారు. ఇక్కడ కుంచి దినేష్ బాబు హాయ్ అన్న నమస్తే. ప్రవీణ్ కుమార్ ఈబీ హాయ్ అన్న నమస్తే.
నేను దానికి అక్కడ ఉన్న తోటకు వర్షంలోనే వదిలిన.
మచ్చలకేం సంబంధం?
అంటే వర్షం వచ్చినప్పుడు డ్రిప్పులు చేస్తాం కదన్నా, ఏ మందు వేయద్దని అంటారు కదా.
అవగాహన లేని మాటలు అవన్నీ.
ఆ?
మచ్చ వచ్చేది వేరు, నువ్వు విడిచే మందుల ద్వారా మచ్చగా సంబంధం లేదు.
ఆ. ఆ.
అది దాని పంతనం ఏమి గ్రోత్, పూత పిండి సెట్టింగ్, మనకు పంట బాగుంటుంది.
ఎనర్జీ బూస్ట్ ఉన్నట్లు.
మనం మచ్చకని మచ్చ తేడా అయిపోతుంది, తెగులు మందు కాదు కదా, గ్రోత్ ప్రోడక్ట్ అది.
ఆ.
ఎనర్జీ.
మీ పేరేం పేరన్నా?
నా పేరు నారాయణ స్వామి అన్న.
ఎక్కడన్నా మనూరు?
అడివాంపల్లి తండ.
అడవి వాంపల్ తాండా.
ఇక్కడ నుంచి 3.5 కిలోమీటర్ వస్తుంది.
ముదిగుబ్బ నుంచి 3 కిలోమీటర్లు.
24 గోల్డ్ ఇంకా మీరు వాడలేదన్నా?
మేము వాళ్ళలేదన్న, చూసేదానికి వచ్చాము.
అంటే జస్ట్ చూసేదానికి వచ్చినారు ఏ విధంగా అనేసి. ఓకేనా, thank యూనా. మీ పేరునా?
సోమలా నాయక్
సోమ్లా నాయక్. ఎక్కడ మీ ఊరు?
ఏపల్లి తండా సేమ్.
అడవి వాములపల్లి తాండా.
అడే బ్రాహ్మణపల్లి తండా.
పెట్టినారా టమాటా?
పెట్టామన్నా.
ఎన్ని రోజుల పంట?
ఇప్పటికి 47 రోజులు అవుతుంది.
ఓకేనా,
అదే 24 గోల్డ్ బాగుంది, డెవలప్ గ్రోతింగ్ బాగుందంటే ఒకసారి చూసేసి వెళ్దామని చెప్పేసి వచ్చామన్నా.
ఓకేనా. క్లారిటీ ఏ విధంగా ఉందన్నా మీకు ఇప్పుడు?
బాగుందన్న, ఇప్పుడు బాగానే ఉంది.
సంతోషంనా. ట్రై చేయండి అన్న, ట్రై చేస్తేనే తెలిసేది ఏదైనా కూడా.
అదే అన్న, ట్రై చేద్దామనే వచ్చాము మేము కూడా చూడడానికి.
ఓకేనా. అన్నా.
మామూలుగా
నమస్తే రైతులందరికీ. ములకలచెరువు మార్కెట్లో 850, 860 దాకా వేసినారు.
కూడా తెచ్చిపెట్టినా.
బట్ కాయల క్వాలిటీలు లేవు. కాయల క్వాలిటీలు వస్తే ధరలు అయితే పెరిగే అవకాశం అయితే ఉంటుంది. ఉత్తరాది రాష్ట్రాల్లో మనం ధరల గురించి ప్రస్తుతానికి ఒక 2-3 విషయాలు అయితే మాట్లాడుకుందాము. అది ఏ విధంగా అంటేనా, దాదాపు వచ్చేసి 35 రూపాయల నుండి 40 రూపాయల వరకు అమ్ముతాను ఆయన.
ఏం చూడలే ఇంకా. అవునా? దానికి వదలొస్తావు.
ఆడే అది చాకరా డాబా ఉందిలే, దాని ఎదురుకు కనపడుతుంది రైలు రోడ్డు ఇవతల.
అవునులే అవునులే.
అదే
ఏందన్నా
అదే ముదురు తోటకి.
ముదురు తోట అదంతా ఇదైపోయిందంటే నే వదిలేయాల్సిన తోట అది. ఇది వదిలిన తర్వాత అట్లా వచ్చింది, భలే వచ్చింది. మా కింద కానీ మళ్ళీ కొమ్మలు ఇగురు వస్తుంది. ఇది నేను వదిలేయాల్సి వస్తుందేమో అనుకుంటే దీన్ని
అన్న, ఎన్నిసార్లు వదులుకోవాలన్న అది?
అది అన్నా ఇదేమన్నా తక్కువగా ఉండదు పంట?
వీటి నుంచి ఇక్కడ నా ఇది దాని మాదిరి సత్తాలు ఫస్ట్లో స్టార్టింగ్లో దుక్కిలోకి తక్కువ వచ్చి దీనికి వాళ్ళ
అంటే సతం మందులు ఏం లేదా? నా కూర్చోనా తావా?
దీంట్లో వాడలేదమ్మా.
ఓకేనా, ఏం వాడలేదు?
24 గోల్డ్.
దుక్కులేకి వేసే మందులు అవి వేసిండ్లే, ఏం వేసిండ్లే.
డిఏపి 10కి 20 వేసిండ్లేదా? ఓకే.
అప్పుడు అది దానివల్ల ఇది దానితో పాటు రాలేకున్నది.
ఓకే.
మళ్ళా నాటాల్సి వస్తుందా, ఏందన్నా వేయాల్సి వస్తుందా అని ఆలోచించి 24 గోల్డ్ వీడియోలో చూడబట్టి ఒకసారి దీనికి వదిలి చూద్దామని దీనికి వదిలిన తర్వాత నాకు కొంచెం క్లారిటీ వచ్చింది.
ఓకేనా? చెట్టు క్లారిటీ వచ్చింది. ఏ విధంగా?
24 గోల్డ్ వదలడం వల్ల వదిలిన 4 రోజులైంది.
ఓకేనా? ఓకేనా?
4 రోజులకే దీనిలో కూడా మళ్ళా పక్క కొమ్మలు కూడా స్టార్ట్ అయినాయి.
ఓకేనా?
మామూలుగా పక్క కొమ్మలు ఫస్ట్ వచ్చిన పూత పిందెనిచ్చి పక్క కొమ్మలు వస్తాయి.
అదే చెట్టు ఆ పూతల చెట్టు కనుక బరువు అనేది దిగినాక కింద అనేది ఇడుగుతుంది చెట్టు.
అప్పుడు వస్తాయి. ఇది ఇంకా పూత స్టార్ట్ కాకనే పక్క కొమ్మలు స్టార్ట్ అయినాయి.
ఓకేనా? ఓకే.
ఇది 24 గోల్డ్ వదిలిన దాని వల్లే వచ్చింది అనిపిస్తుంది నాకు.
ఓకేనా?
మిగతా ఇంతకుముందు
నా ఇంతవరకు ఇతర డ్రిప్పర్లు ఏమి కూడా వదిలిండదా?
ఏ 1261 తెచ్చినాను.
ఓకే.
మేము దోశకు రెడీ చేసుకుంటా ఆ పని మీద పడి దాన్ని కూడా ఇంకా వదలలే.
ఓకేనా? 1261 కూడా ఇంకా పోయినలా?
ఇంకా 1261 కూడా వదలలే.
19 కూడా పోయినలా?
ఆహా, ఏది పోయినలే. నా స్టార్టింగే 24 గోల్డ్ వదిలినా.
డ్రించింగ్ కూడా ఏం చేసిండ్లా?
డ్రించింగ్ కూడా లేదు.
ఎన్ని రోజులు మొక్కనా ఇది?
నా 22 రోజులు ఈ రోజుకి.
ఈ రోజుకి 22 రోజులు. దీనికి వచ్చి డ్రిప్ సతం లేకుండా అంటే డిఏపి 10కి 20 వేసిండ్లా కాబట్టి
అవి ఇది కొంచెం డల్గా ఉండే.
చెట్టు ముద్దుగా ఉంది.
ఇది తిరుక్కోదు అనేది అట్లా ఉండే.
ఓకేనా?
24 గోల్డ్ వదిలిన తర్వాత నాకు నమ్మకం కలిగింది.
thank యూనా. ఖచ్చితంగా మీ తోటలో ఖచ్చితంగా చూస్తారు ఎవరైనా రైతులు వచ్చి. మీరు
నిజంగా అయితే నేనైతే అబద్ధం చెప్పలేదు.
ఓకేనా?
నువ్వు వచ్చినావని ఆడ గొప్ప చెప్పలేదు.
అది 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 ఉండకూడదునా?
ఇది నాకు కనపచ్చింది కాబట్టి నేను చెప్తున్నా.
అవునా, వాస్తవంనా?
ఇది ఎన్నిసార్లు వదలొచ్చన్నా?
నా మన ఇంటెన్షన్ ప్రకారం ఏమంటేనా, టమోటా వచ్చేసి మామూలుగా అది నువ్వు కానీ నేను కానీ ఒక మొక్క నాటిన 60 రోజుల లోపల వచ్చేసి కాయ కాపించాల, దిగుబడి అనేది తీసుకోవాలా, 99% తీసుకోవాలా. ఈ 60 రోజుల్లో 4 దఫాలు వదులుకునేట్లయితే నీకు మ్యాక్స్, జింకు, బోరను, ఐరన్, నీకు ఎటువంటి లోపాలు ఉన్నా కూడా పూత అనేది కట్ అయిపోతుంది.
అవును,
ఇప్పుడు ఐరన్ తక్కువైతే ఏమైపోతుంది?
కట్ అయిపోతుంది,
ఫ్లవర్ కట్ అయిపోవడము, హెల్తీగా రాకపోవడము. జింక్ లోపం ఉంటే ఏమైపోతుంది? పైన తెల్లాకు పండ ఇట్లా వస్తాయన్నమాట. గ్రోత్ ఉంటే నీకు ఏది ఉండదు. సో ఎకరానికి 4 క్యాన్లు వాడినట్లయితేనా ఒక 2 నెలల లోపల నీకు ఫ్లవర్ కట్ ఉండదు, గ్రోత్ ఎంత కావాల్సింది అంత వస్తుంది, చిగురు బాగుంటుంది అనమాట.
15 days back, 15 days back వేసుకోవచ్చు.
15 రోజులకు 15 రోజులకు ఒక క్యాను.
ఇప్పుడైనా వేసుకోవచ్చన్నా మేము?
అన్న ఎన్ని రోజులు పడినా
47 డేస్ అవుతుంది అన్న. ఒకటి 65 డేస్ అవుతుంది.
మాది 60.
ఒకసారి మీరు నా ఎక్కడ నా తోట ఉన్నది ఇది?
అదే అదే ఇద్దరు ఇట్లా ఫెన్సింగ్లో దాని పోతే వీడియో చూపిస్తారండి.
అది మన ముదురు తోట.
నేను అటు షెడ్ దగ్గర పోతాను.
ఆ తోట వెళ్ళి మీరు చూడండి. నేనేందో తాకు వచ్చేసినాను చెప్పేసినాను అది కాదు.
అందుకని కాదన్నా.
ఆ రూమ్ కాడ పోతానే ఎడం చేయి పక్క దాకా.
అవునా? ఆ తోట మీరు చూడండి వెళ్ళి, మళ్ళీ వాళ్ళు నాటినప్పుడు తోటలో చూడండి, ముదురు తోటలో
అవును.
బాజా కాదా
మీకు క్లారిటీ వస్తుంది అప్పుడు.
అవునులే.
కొంచెం కింద ఉంది రూమ్ బోర్డులో ఆడ పోయినాక.
ఇప్పుడు మాకు ఎట్లా అది కావాలంటే?
యూట్యూబ్లో తమ్మేల మీద ఒక నెంబర్ పెట్టాను, ఆ పిల్లలకి ఫోన్ చేయండి.
813.
అవునా, ఆ పిల్లలు ఖచ్చితంగా వేస్తారు ట్రాన్స్పోర్ట్కు. Thank you నా. నమస్తే రైతులందరికీ. ఢిల్లీ మార్కెట్లో 1300, 1400 అమ్మింది మార్కెట్ ఈరోజు.
పోయినారు కదా వాళ్ళు.
ఔరంగాబాద్లో వచ్చేసి నారాయణగావు, సంగంనేరు, మహారాష్ట్రలో అన్ని మార్కెట్లో కూడా 20 కేజీల బాక్స్ దాదాపు 1000 రూపాయలు రీచ్ అయింది.
ఎంత డిస్టెన్స్ ఉంది బెడ్?
మలకల్చూరు మార్కెట్లో వచ్చేసి దాదాపు వచ్చేసి 700 నుండి 850 వరకు ధరలు అయితే వెళ్తున్నాయి.
ఏదైనా ఏ పంటకైనా అట్లా ఉండాలి.
ఇతర మార్కెట్ల గురించి నైట్ వచ్చేసి ప్రతిరోజు కూడా 7 గంటలకైతే లైవ్ ఉంటుంది. 7 గంటల నుండి 8 గంటల మధ్య అందరూ జాయిన్ కావచ్చు. కామెంట్లు అయితే చదవలేను, కొంచెం వర్క్ ఉండాలి కాబట్టి నైట్ లైవ్కి వచ్చి కలుసుకుందాం.
పంట స్టార్టింగ్.